Congress party నాయకురాలు మన తొర్రి పద్మ యాదవ్ గారితో ఉన్నాము. ప్రచారం ఎట్లా సాగుతుంది, అసలు ఏంది అనేది ఆమె అడిగి తెలుసుకుందాం. అక్క నమస్తే, ఎట్లుంది అక్క ప్రచారం,
ప్రచారం అయితే బాగుంది.
ఏ విధంగా ఉండబోతుంది?
మా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారు, కడియం కావ్యక్క ఎంపీ కాబోతున్నారు. పార్లమెంట్లో అడుగుపెట్టి ఇంతకుముందు వరంగల్లో 2 మంత్రులు ఇచ్చిండ్రు, ఇప్పుడు పార్లమెంట్లో అడుగుపెట్టి ఎంపీ కూడా ఒక లేడీ స్టార్ట్ అవుతుందంటే చాలా సంతోషంగా ఉంది. లక్ష మెజార్టీతో గెలవబోతా ఉంది. అందుకు మేము గెలిపించి రేవంత్ అన్న గిఫ్ట్ ఇస్తామని కూడా మాట ఇచ్చాం. దానికోసమే మేము ప్రచారం చేస్తా ఉన్నాం. ప్రతి ఒక్క దాంట్లో కూడా పనులు చేయించుకోవడానికి కూడా మేము ఇప్పుడు ఎట్లా తిరిగినామో అప్పుడు కూడా ముందుండి వరంగల్ జిల్లాను దత్తత తీసుకుంటా అని చెప్పి మా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది ఇదే పార్లమెంటు మీటింగ్లో. దానికోసము మాకు విలేజ్లు కానీ ప్రజల్ని కానీ ఏ ఒక్కదానికైనా ఆపదలు కానీ సంపదలు కానీ 2 లక్షల రుణమాఫీ కోసమైనా కూడా ఆగస్టు 15 రోజు ఆయన మాట ఇచ్చినట్టుగా 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పిండ్రు. ఆ రుణమాఫీ చేయడం అనేది కాకుండా తను ఇచ్చిన హామీల కంటే ఇంకో కూడా ఎక్కువ పనులు చేయించి తీరుతామని చెప్పిండు. దానికోసం మేము కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి కుటుంబము, ఇందిరాగాంధీ గారు అంటే ప్రజాసేవకురాళ్ళు, ప్రజల్లో మమేకమై తను జనం కోసం దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన త్యాగాలు చేసిన కుటుంబము. ఇన్నేళ్ల కానుంచి కూడా మన సోనియా గాంధీ గారు రాష్ట్రాన్ని ఇచ్చి కూడా ఏ ఒక్క రోజు నాకు ఈ పదవి కావాలి, నేను ఈ సీట్లో కూర్చోవాలని ఆ అర్హత కోసం ఆమె ఎప్పుడూ అనుకోలేదు. ఇస్తామన్నా కూడా వద్దులే అని చెప్పేసి ప్రజలకు ఆమెతో ఉన్న నాయకులకు ఇచ్చుకుంటా, దళితులకు కానీ ప్రతి ఒక్కరికి కానీ ఇచ్చుకుంటూ తెలంగాణ కోసం తెలంగాణ ఇచ్చిన తల్లిగా తెలంగాణలో సోనియా గాంధీ గారికి మేము రుణపడి ఉన్నాం. ఆ రుణం ఇప్పుడు తీర్చుకుంటాము. రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసి ఆమె రుణం తీర్చుకుంటాం.
చాలా రోజుల కన్నా ప్రచారం కొనసాగిస్తున్నారు కదా, ప్రజల నుండి ఎట్లాంటి స్పందన వస్తుంది?
ప్రజల్లో మంచి ఉత్సాహంగా ఉంది. ఎందుకంటే 5 నెలల పాలల్లో బస్సులు కానీ గ్యాసులు కానీ ప్రతి ఒక్కటి 5 నెలలు కాకముందుకే అమలు చేసిండ్రు కదా, ఇప్పటికే ఉత్సాహంగా ఉన్నారు. ఇంకా ముందు ముందు కూడా ఈ ప్రజాపాలన చూడాలనే దానిపైన జనాలు కూడా ఉత్సాహంగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటారు.
అయితే గతంలో revanth reddy గారు చెప్పింది ఏంటంటే 90 రోజుల్లో ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తామన్నారు. ప్రస్తుతానికి రైతు రుణమాఫీ కానీ ఇలాంటిది ఇంకా అమలు కాలేదు, ఆగస్టు 15 లోపు చేస్తా అన్నట్టు అన్నారు. ఎందుకన్నట్టు?
అంటే 90 రోజుల్లో చేస్తామన్నారు. కాకపోతే ఆ కాళేశ్వరం చూస్తే అది నష్టాల్లోనే అయిపోయింది. అది కూలడము, అట్లా అసెంబ్లీలో అడుగుపెట్టిన తర్వాత అప్పుల కుప్పగా రాష్ట్రాన్ని అసలు ఆగమాగము చిందరవందర చేసిపోయిన కేసీఆర్ గారు ఆ అప్పుల కుప్పను సెట్ చేసుకుంటూ ప్రతి ఒక్కటి ఒక్కొక్కటిగా, సరే వాళ్ళు 10 సంవత్సరాలలో నెరవేర్చలేని హామీలకు 5 నెలల్లో కూడా ఆయన తను కొన్ని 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 అయినా నెరవేర్చుకుంటూనే వస్తున్నాడు. ఈ అప్పుల కుప్పగా చేసిన రాష్ట్రాన్ని ప్రజల్లో ఉండి ప్రజాసేవకునిగా ఒక మామూలు వ్యక్తిగా కూడా తను పనిచేస్తూ ఆయన ఇచ్చిన గ్యారంటీ ఆగస్టు 15 వరకు మాత్రం రుణమాఫీ ఖచ్చితంగా చేస్తారు, చేసి తీరుతారు. దానికి హరీష్ రావుకు ఒక ఛాలెంజ్ విసిరిల్లు మా ముఖ్యమంత్రి గారు. దానికి మేము ప్రజలను కూడా సైతంగా తనకు తోడుంటామని చెప్తున్నాం.
అయితే ఇప్పుడు జరిగేది వ్యవహారం ఏంటంటే అక్క, మొత్తానికి మేము ఇది చేసినాము, వాళ్ళు ఇది చేస్తారు, మేము ఇది చేస్తాము అనేసి ఒకరి హామీల మించి ఒకరు పోటీల మీద చేసినట్టు చేస్తారు. అసలు హామీలు నెరవేరేనా, అమలు జరిగేనా?
ఇప్పుడు ఎలక్షన్ కోడ్ కాబట్టి మేము ఇచ్చిన హామీలు ఆగినాయి. లేదు అంటే వైఎస్ఆర్ ఉన్నప్పుడే ఫీజు రియంబర్స్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందే, ఇందిరమ్మ ఇల్లు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందే, జాబ్స్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందే, ఆరోగ్యశ్రీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందే, 108 కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందే, రుణమాఫీ కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందే. అవన్నీ నెరవేర్చిన కాంగ్రెస్ ప్రభుత్వము ఇప్పుడు నెరవేర్చదు అనడానికి మాత్రం వాళ్ళకి ఏంటంటే గెలవలేమో అన్న భయంతో ఒక కుట్రతోటి ఒక కుతంత్రాలతోటి ఇట్లా నన్న మభ్యపెట్టి జనాన్ని ఏదో ఓటు గుంజుకోవాలనుకుంటారు తప్ప వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఆ ఓటు కోసం ఎంత తాపత్రయపడ్డా ఈసారి ఆ బీఆర్ఎస్ అనే దానికి జీరో అవుతుంది, భూస్థాపితం కాబోతుంది.
అయితే ఇప్పుడు ప్రజల్లో జరిగే చర్చ ఏమున్నదంటే, ఇప్పుడు ఈ కాంగ్రెస్ నాయకులకు పాలించడం రాదా, ఇప్పుడు గతంలో ఉన్న టీఆర్ఎస్ నాయకులే మళ్ళీ ఇప్పుడు ఎలా మీరు ఎట్లా చూస్తారు ఈ చేరికలు?
అంటే వాళ్ళు ఇంతకుముందు కాంగ్రెస్ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళే, మా వాళ్ళు సొంత గూటికే వస్తున్నారు తప్ప వాళ్ళు బీఆర్ఎస్ అనేది ఎప్పుడూ లేదు. మధ్యలో వచ్చింది మధ్యలోనే వెళ్ళిపోతుంది తప్ప అది ఖచ్చితంగా ఉన్నది అని అంటే కాంగ్రెస్ పార్టీ 130 ఏళ్ళ స్థానికమైన సంస్థ అని అంటేనే కాంగ్రెస్ పార్టీ.
లేదు, మధ్యలో మరి
అవి మధ్యలో వచ్చినాయి మధ్యలో వెళ్ళిపోతున్నాయి, మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ గుడి చేరుతున్నారు తప్ప ఎవరైతే కాదు అక్కడ.
అంటే మాకు అది ఉంటుంది, మాకు కరెక్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారా? మేము ఇన్ని రోజులు పార్టీ అధికారంలో లేనప్పుడు కూడా మేమే ఉన్నాము. పార్టీ ఎన్ని కష్టాలు, అధికార పార్టీలో ఉన్న వాళ్ళు ఎన్ని కష్టాలు పెట్టినా మేము అన్ని కష్టాలు అనుభవించినాము. ఇప్పుడు మళ్ళీ అధికార పార్టీ ఉన్న వాళ్ళు ఇప్పుడు అధికారంలోకి రాగానే వచ్చారు కదా, మరి మాకు ప్రిఫరెన్స్ ఉంటుందా?
తనకి వాళ్ళు ఏది ఏమైనా కూడా వాళ్ళకైతే ఒక విన్నపం చేస్తున్నాము, ముఖ్యమంత్రి గారు కష్టపడే వాళ్ళను ప్రతి ఒక్కరిని గుర్తించుకొని ఎవరి బాధ్యతలు వాళ్ళకి ఇస్తారు. ఎందుకంటే తను ఒక కష్టాల నుంచి వచ్చిన నాయకుడు, తను నిజంగానే ఒక సీటు కోసమో లేకపోతే డబ్బు ఆశ కోసం వచ్చిన నాయకుడు అయితే కాదు. తను కష్టాలు పడి ఏ స్టేజ్ నుంచి ఎంత తొక్కితే ఎంత ఎత్తుకు ఎదుర్కొంటూ వచ్చిండో, ఎంత అణచివేత వేయాలని చూసినా కూడా ఈ రోజు ముఖ్యమంత్రి గారు సరే తను కూడా కొత్త దాంట్లో నుంచి వచ్చినా కూడా ఆయన ఏదో డబ్బు కోసం ఆశపడి రాలేదు. తను ప్రజల్లో ఉండాలి, ప్రజానాయకునిగా మెదలాలని చెప్పి వచ్చిన revanth reddy గారికి ప్రతి ఒక్కటి తెలుసు, కష్టపడ్డ వాళ్ళు ఏం తెలుసు, ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఏందో తెలుసు. ఫస్ట్ కష్టపడే వాళ్ళకి ప్రియారిటీ ఇస్తాడు, అదే నమ్మకంతోనే మేము పనిచేస్తాము.
ఇది ఈ విధంగా ఉంది పద్మ యాదవ్ గారితో. సరే అక్క, thank you.